కాంతిపుంజం సుబ్రహ్మణ్యాన్ని వేణుగోపాలస్వామి ఆలయం చేర్చింది. నడిరే ఎవరో తట్టి లేపినట్లయింది. సుబ్రహ్మణ్యం భగవద్ధ్యానం చేశాడు. మెల్లగా ఇంటి బయటికి నడిచాడు. ఆకాశంలో ఒక కాంతిగోళం కనపడింది. దాన్ని చూస్తూ నడుస్తూ దుర్గి గ్రామం చేరాడు. ఆ కాంతిపుంజం దుర్గి వేణుగోపాలస్వామి గుడిపైన ఆకాశంలో నక్షత్రం వలె నిలిచిపోయింది. ఆలయం తలుపులు తెరిచే ఉన్నాయి. సుబ్రహ్మణ్యం గర్భాలయం దొచ్చాడు. దీపాల వెలుగులో వేణుగోపాలస్వామి దివ్యమంగళ విగ్రహం చూస్తూ మైమరిచాడు. స్వామి కన్నుల నుండి కారుణ్య తరంగాలు సుబ్రహ్మణ్యంలోకి ప్రవేశించినట్లయింది. స్వామిని ఆశువుగా స్తుతించాడు. హృదయం నుండి ఉప్పొంగి వస్తున్న భావాలకు తానే ఆశ్చర్యపోయాడు. సుబ్రహ్మణ్యంకు వేణుగోపాలస్వామి తనను పలకరించే అనుభూతి కలిగింది. ఆ దివ్యానుభూతినే స్మరిస్తూ పారవశ్యంతో ఇల్లు చేరాడు. శుభం భూయాత్.